AP CM Chandrababu Dubai tour ముగిసింది. చివరి రోజు గల్ఫ్ దేశాల్లోని తెలుగు వారితోటి తెలుగు డయాస్పరా మీటింగ్ నిర్వహించారు. ఏపీని టూరిజం నాలెడ్జ్ హబ్గా మార్చుతామన్నారు.
తెలుగు జాతికి తిరుగులేదని ప్రపంచంలో నెంబర్ 1గా తయారవుతుందన్నారు AP CM Chandrababu. Dubai Le Meridien హోటల్లో ఏర్పాటు చేసిన తెలుగు డయాస్పోరా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గల్ఫ్లోని UAE, Saudi Arabia, Kuwait, Oman, Bahrain, Qatar దేశాల నుంచి పెద్ద సంఖ్యలో తెలుగు ప్రజలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. 30 ఏళ్ల ముందు ఐటీని ప్రోత్సహించారని, తెలుగు వాళ్లు IT నిపుణులుగా ఇప్పుడు ప్రపంచమంతా రాణిస్తున్నారన్నారు. సత్యానాదెళ్ల లాంటి తెలుగు వాళ్లు మైక్రోసాఫ్ట్ కంపెనీ సీఈఓగా ఉన్నారన్నారు. 2024 ఎన్నికల్లో కూటమి కోసం ప్రవాసాంధ్రులంతా తప్పించి గెలిపించారని వ్యాఖ్యానించారు. గల్ఫ్ దేశాల నుంచి తరలివచ్చి తెలుగు డయాస్పోరాకు హాజరు కావడం ఆనందాన్ని కలిగిస్తోందన్నారు. Abu Dhabi, Dubai oil economy నుంచి పర్యాటకం, నాలెడ్జ్ ఎకానమీ దిశగా నడుస్తున్నాయని తెలిపారు. 1.50 లక్షల హోటల్ రూములతో ఆతిథ్య రంగానికి పెద్ద ఎత్తున ఆదాయాన్ని ఆర్జించి పెడుతోందని తెలిపారు. గతంలో హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ తీసుకొస్తే ఇప్పుడు ఏపీలోని విశాఖకు గూగుల్ తీసుకొస్తున్నామని వెల్లడించారు. దేశంలోని క్వాంటం వ్యాలీ ఉండే ఏకైక ప్రాంతం కూడా ఆంధ్రప్రదేశ్ మాత్రమే అన్నారు. ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేసే లక్ష్యాన్ని సాధిస్తామని స్పష్టం చేశారు.